ఆదిలాబాద్ సీఎం రేవంత్ రెడ్డి సభ అట్టర్ ఫ్లాప్ అయింది. సభకు వచ్చిన జనం ఏదైతే ఉన్నారో వాళ్ళు ఆలస్యంగా సభకు రావడం వలన రేవంత్ రెడ్డి సభకు వచ్చిన జనం విసిగెత్తి ఇబ్బంది పడుతూ అక్కడికి వెళ్ళి లేచి వెళ్ళిపోవడం జరిగింది. సభలో అనుకున్న స్థాయిలో జరగలేదు. అరేంజ్మెంట్స్ కూడా సరిగా లేవని తిట్టుకోవడం జరిగింది. అలాగే రేవంత్ రెడ్డి ప్రసంగంలో కూడా పస తగ్గిందని చెప్పి కొంతమంది మాట్లాడుకోవడం జరిగింది. ఇవన్నీ డైరెక్ట్ మాటలు వేయకుండా వీడియో మాత్రమే చూపించడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి పైన ఒక వర్గానికి సంబంధించిన ప్రజలు విసుగుగా ఉన్నట్టు ఈ సభను చూస్తే అర్థమవుతుంది. ఈసారి ఆదిలాబాద్ సభలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఈ సభా ప్రాంగణాన్ని గమనించిన తర్వాత అర్థమైంది, చుక్క ఎదురయ్యే అవకాశం ఉందని చెప్పడం జరుగుతుంది. 100కు 100% రేవంత్ రెడ్డికి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి ఆదిలాబాద్ నియోజకవర్గంలో. ఖచ్చితంగా ఆదిలాబాద్ నియోజకవర్గము కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేక వాతావరణాన్ని, వ్యతిరేక ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది అని తేటతెల్లమైపోయింది. ఈ రేవంత్ రెడ్డి సభ నుండి వెళ్ళిపోయిన జనాన్ని చూస్తే మనకు.